ఇక అదే కమాన్ తెచ్చుకోవాలి గ్రామ పంచాయతీ.
రికార్డ్ అయితే కాదు మరి.
కనబట్టేది మాటలు రాకుండా.
గ్రామం. మా పెద్దనాన్న పేరు ముప్పటి రాజేందర్. అయితే కొంచెం ల్యాండ్ తన పేరు మీద కావాలని తన సెక్రటరీని కలవడం జరిగింది. అతని సెక్రటరీ కొంచెం మనకు లంచం అనేది కొంచెం అడిగిండు. అడిగడంతో మా పెద్దనాన్న కొంచెం అడిగిండు, రిక్వెస్ట్ చేసిన సార్ కొంచెం తక్కువ తీసుకోరు పైసలు, కొంచెం తక్కువ తీసుకోరు సార్ అన్నాడు. అయినా అయినకుండా అయినా ఏ కంపల్సరీ ఇవ్వాల్సిందే, లంచం ఇవ్వాల్సిందే అని చెప్పి కూడా మా పెద్దనాన్న కొంచెం బాగా ఇబ్బంది పెట్టిండు. ఇక మా పెద్దనాన్న మా పెద్దనాన్న ఏం చేసిండు, సరే ఇస్తా సార్ ఇస్తా సార్ అని చెప్పేసి పొద్దున్న పైసలు తీసుకొని వచ్చిండు.
వాళ్ళతో కూడా
వచ్చిన తర్వాత ఇక ACB వాళ్ళందరినీ వాళ్ళని వాళ్ళు కూడా ఇన్ఫామ్ చేసిండు, ఈరోజు పొద్దున్న ఇస్తాం మీరు రండి సార్ పట్టేయండి సార్ అని చెప్పేసి దాని విధంగా పట్టేసుకోరు. ఈరోజు వాళ్ళు వచ్చి మా పెద్దనాన్నకి ఎంతో కొంచెం హెల్ప్ చేయండి అంతే.
ఎంత అడిగాడు?
ఇరవై ఐదు వేలు అడిగిండు. ఇరవై ఐదు వేలు కొంచెం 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 మళ్ళీ పద్దెనిమిది వేలకు వచ్చిండు. Thank
పేరు రాజేందరి, గొట్టుముక్కల. భూమి గురించి పోయినా సిగరెట్ తాడికి, ఇది ఎక్కియాల ఆన్లైన్లో నా పేరు లేదని పోతే ఇరవై ఐదు వేలు అడినాడు ముందు. మరేమన్నా తగ్గిస్తారా అంటే మర్రా పద్దెనిమిది వేలు తీసుకున్నాడు ఇస్తే పైసలు. పోయినా వేరే వాళ్ళతో ధర నాకు వేరే వాళ్ళతోని తెలుసుకొని పోయినా, ఒక్కొని ఒక్కనే పోయినా వాళ్ళ పిలుచుకపోయారు.
అటు.
మాక్లూర్ మండల్ బొంక్ గొట్ముక్కల గ్రామంలో రాజేందర్ అనే ఫిర్యాదుదారుడు వివరాల మేరకు అతను ఒక ఇంటికి సంబంధించిన ఇంటి నంబర్ కావాలని, అసెస్ నం అసెస్మెంట్ నంబర్ కావాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీకి అప్రోచ్ కావడం జరిగింది. ఆయన అతను అప్రోచ్ అయిన దాన్ని బట్టి అతను వన్ వీక్ నుంచి తిరుగుతూ ఉన్నాడు. అయితే అతన్ని ఈ అసెస్మెంట్ నంబర్ కానీ ఇంటి నెంబర్ కావాలంటే దాదాపు ట్వంటీ థౌజండ్ లంచం డిమాండ్ చేయడం జరిగింది. తర్వాత అతను ఇవ్వడం ఇష్టం లేక మమ్మల్ని ఏసీబీని కాంటాక్ట్ అయ్యారు. దాని పరంగా మేము ఆ, విచారించి చూస్తే, అబ్జర్వ్ చేస్తే ఇది నిజమని తెలిసింది. తర్వా- తర్వాత ఎప్పుడైతే అతను డబ్బులతో ఆ, ఇవ్వడం జరిగిందో, ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆ, పద్దెనిమిది వేలు అంటే ట్వంటీ థౌజండ్ డిమాండ్ చేశాడు. ఆ, రెండు వేలు తగ్గించాడు తగ్గించాడు ఎయిటీన్ థౌజండ్ అతను ఈరోజు ఇ- ఇస్తుండగా రెడ్ హ్యాండ్గా పట్టుకోవడం జరిగింది ఆ, సెక్రటరీని. ఆ, గంగా మోహన్ అతని పేరు. ఇతను దాదాపు టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి కూడా ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. గతంలో కూడా ఇతని పైన ఫిర్యాదులు రావడం జరిగింది. తద్వారా ఈరోజు రెడ్ హ్యాండెడ్ పట్టుకున్న దాని ప్రకారం మేము అతని ఆ, నాంపల్లి కోర్టుకు ఈ రేపు రిమాండ్ చేయడం జరుగుతుంది.